హాయ్ ఫ్రెండ్స్, రెడీ అయిపోయిందండి. ఇదిగోండి బోడకాకరకాయ కూర, చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. చూడండి నేనైతే తింటానిక. చూడండి చాలా బాగుంది. అయితే నేను బోడ కాకరకాయ కూర వండుతున్నానండి. చూడండి కొంచెం సేపు నీళ్ళల్లో నానబెడితే పైన బ్లాక్ కలర్ ఇదంతా పోయిద్దండి. చూడండి ఇదంతా పోతుంది. కొంచెం సేపు నీళ్ళల్లో నాననిచ్చి తర్వాత కట్ చేస్తాను. ఇందులో కావాల్సింది ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, కరివేపాకు, పచ్చిమిర్చి అండి, నాలుగు పచ్చిమిర్చి, అల్లం, అల్లం వెల్లిపాయ అండి, అల్లము వెల్లిపాయ. చూడండి అల్లం వెల్లిపాయ అప్పటికప్పుడు దంచేస్తే బాగుంటుందండి. అల్లం వెల్లిపాయ అప్పటికప్పుడు రోట్లో నూరేస్తే బాగుంటుంది. నిల్వ వేసుకుంటే టేస్ట్ ఉండదు, నిల్వ వేసుకుంటే టేస్ట్ రాదు, అది ఒక స్మెల్ వస్తుంది. అప్పటికప్పుడు నూరేసుకోవాలి అల్లం వెల్లి పేస్ట్. చూడండి కట్ చేశాక వండుతాను.
అల్లము కొద్దిగే కాబట్టి గిన్నెలో వేసి ఇలా దంచుతానండి. గిన్నెలో వేసి గిన్నె పట్టుకొని దంచేసుకుంటే అయిపోయిద్ది. ఇలా దంచేసుకోవచ్చు కొంచెమే కాబట్టి. అప్పటిదప్పుడు వేస్తే టేస్ట్ వస్తుంది, అందుకే
వేస్తానండి. కొద్దిగా పాలు లాస్ట్లో దించే ముందు పాలు పోస్తాను. కొంచెం గరం మసాలా పౌడరు, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ వేసుకొని చేసిన ధనియాల పౌడర్ అండి. ఇది లాస్ట్కి వేస్తాను. గరం మసాలా అంటారు కదా, దించేటప్పుడు వేస్తా. పాలేమో పాలు కూడా లాస్ట్లో పోస్తాను.
చూసారా అండి, అల్లం వెల్లిపాయ మెదిగింది, గిన్నెలోనే దంచాను. వేసాను. రోలు ఉంటే చిన్న రోల్లో దంచవచ్చు.
ఆయిల్ వేసానండి. ఆయిలు కాకరకాయలు చిన్నగా కట్ చేసి పెట్టానండి. బోడ కాకరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా సన్నగా కట్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దంచేసాను. మిరపకాయలు తాలింపులో మిరపకాయలు వేసానండి. తాలింపు దినుసులు వేసానండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు తాలింపు దినుసు. ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. నేనైతే ఇలా చేస్తా, మీరు ఎలా చేస్తారో. చాలా టేస్ట్గా బాగుంటుందండి. కారం కూడా చేయొచ్చు. ఇది కూర కూర వండుతున్నాను.
ఉప్పు అండి, ఉప్పు, కరివేపాకు కూడా వేసేస్తాను. సన్నగా కట్ చేసా కరివేపాకు కూడా. ఉప్పు కూడా వేసేసానండి. కొంచెం తర్వాత ముక్కలు వేసాక కొంచెం వేస్తా. మూత పెట్టేస్తే ఉల్లిగడ్డలు ఉడికాక అప్పుడు కాకరకాయ ముక్కలు అల్లము వేసేస్తానండి. ఉల్లిగడ్డలు వేగాయండి, తాలింపు వేగింది, నూనె బయటకు వచ్చింది చూసారా, నూనె వేగిపోయాయి. ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయలు వేగాయండి. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయ ముక్కలు వేసేస్తున్నాను కళాయిలో. మొత్తం కిందకి మీదకి మొత్తం కలబెట్టుకుంటే, ఉప్పు వేసా కదండి ముందే, మొత్తం మంచిగా దగ్గర ఉడికిపోయింది. కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచితే మెత్తగా ఉడికిపోయిద్దండి. ఇదిగోండి అల్లం అప్పటికప్పుడు నూరి పెట్టా కదా, అల్లం కూడా వేసేస్తున్నాను. అల్లం కూడా వేసేసానండి. ఇందాక కొంచెం ఉప్పు తక్కువ కొంచెం తక్కువ వేసా కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. మూత పెట్టేసి సిమ్లో పెడితే మెత్తగా ఉడికిద్దండి. చూడండి ఉడికిందండి, ఉడికింది. కొద్దిగా వాటర్ అండి, కొంచెం వాటరు కొంచెం వాటర్ వేసాను. కొద్దిగా వాటర్ వేసి కలపెట్టుకోవాలండి. కొంచెం వేసాను. బాగా ఉడికిందండి, మెత్తగా అయిపోయింది. ముట్టుకొని చూస్తే మెత్తగా ఉన్నాయి ముక్కలు. ఇంకోటి కారం వేసేస్తున్నాను. కారము కారం అండి, కారం వేసాను.
చేత్తో కెమెరా పట్టుకున్నా అందుకే, లేకపోతే కళాయి పట్టేసుకొని స్పీడ్గా తిప్పేసుకోవచ్చు. చూడండి ఉడికింది. లాస్ట్లో పాలండి, కొంచెం చిన్న టీ గ్లాసుడు పాలు, పచ్చి పాలే పోసానండి, ఉడుకుతాయి. వేడి పాలైనా పర్వాలేదు, ఏ పాలైనా, ఎందుకంటే కలుపుకోవటానికి బాగుంటుంది కదా. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇవి ఎక్కువ సీజన్లోనే దొరుకుతాయి కదండి, తింటే చాలా మంచిది అంటారు కదా. పాలు పోసేసానండి. సిమ్లో పెట్టేస్తే మెత్తగా ఉడికిపోయిద్దండి. లాస్ట్కి గరం మసాలా వేద్దాము. లాస్ట్కి మసాలా పొడి వేస్తానండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కొంచెం సేపు ఉడకనివ్వాలండి, పాలు పోసాం కదా. పాలు పోసాను, రెడీ అయిపోయిందండి కూర. చూడండి చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇదిగోండి గరం మసాలా వేసేస్తున్నాను. ధనియాల పొడి, లవంగాలు, దాల్చిన చెక్క అవి వేసి పట్టి పెట్టుకుంటాను ఒకేసారి. ఇదైతే నిలవ పెట్టుకోవచ్చు, కానీ అల్లం వెల్లుల్లిపాయ మాత్రం అప్పటికప్పుడు నూరేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి రెడీ అయిపోయిందండి బోడకాకరకాయ కూర. చాలా బాగుంటుంది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ. చూడండి దగ్గరకు వచ్చేసింది, చూసారా?
హాయ్ ఫ్రెండ్స్, రెడీ అయిపోయిందండి. ఇదిగోండి బోడకాకరకాయ కూర, చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. చూడండి నేనైతే తింటానిక. చూడండి చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి బోడకాకరకాయ కూర.